Good evening to everybody, welcome to all. ఈ forest beat officer and assistant beat officer సంబంధించి నోటిఫికేషను ఇటీవల కాలంలో రావడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులు ఈ forest beat officer and assistant beat ఆఫీసర్కి సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, దీనికి స్టాండర్డ్ బుక్స్ ఏమున్నాయి, ఈ సిలబస్ని అసలు ఏ విధంగా రూపకల్పన చేశారు అనే దాని గురించి చాలామంది అడుగుతున్నారు. వాస్తవానికి 2019లో జరిగిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామినేషన్లో నేను మా డివిజన్లో ప్రకాశం డిస్టిక్ మార్కాపురం డివిజన్లో ఒక్క పోస్టే ఉంటే ఆ ఒక్క పోస్ట్కి కూడా నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. 2019లో నేను ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సెలెక్ట్ అయ్యాను ఎగ్జామినేషన్లో. అయితే అప్పటికే నేను వేరే జాబ్లో ఉండడం వల్ల రకరకాల ఈ పే స్కేల్కి సంబంధించి సేమ్ ఉండడం వల్ల నేను దాంట్లో జాయిన్ అవ్వకుండా అన్విల్లింగ్ ఇచ్చాను. నా జాబు నా కింద వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను, సేమ్ సిలబస్ కాకపోతే కొంచెం తగ్గించాడు. అయితే ఈ FBO/ABOకి సంబంధించి ఈ జనరల్ సైన్స్ అలానే జనరల్ స్టడీస్, మ్యాథ్స్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ అయితే ఇప్పుడున్న ఈ తక్కువ స్పాన్ ఆఫ్ టైంలో 50 డేసే ఉంది కదా, ఇంకా రేపటి నుంచి చూసుకుంటే 50 డేసే ఉంది. ఈ 50 డేస్ సమయంలో ఏ విధంగా సక్సెస్ఫుల్గా సిలబస్ని కంప్లీట్ చేసి ఎగ్జామ్ని క్రాక్ చేయొచ్చు అనే దాని గురించి నేను కొన్ని సూచనలు సలహాలు ఇస్తాను. అవి మీకు ఉపయోగపడతాయి అనేది నా ఆలోచన. వాస్తవానికి ఇటీవల కాలంలో గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కొంతమంది అయితే డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే అది ఒక సపరేట్ స్ట్రీమ్ కాబట్టి వాళ్ళు దానికి ప్రిపేర్ అవుతున్నారు. మిగతా వాళ్ళందరికీ ఏ నోటిఫికేషన్స్ లేవు. అయితే ఈ FBO/ABO అనేది చాలామందికి ఒక ఊరట కలిగించే నోటిఫికేషన్గా చెప్పుకోవచ్చు. యాక్చువల్గా గ్రూప్ 2 వీటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ సైన్స్కి సంబంధించి జనరల్ సైన్స్, ఇది ప్యూర్ సైన్స్ అనమాట. జనరల్ సైన్స్ గురించి వాస్తవానికి ఈ గ్రూప్ 2 వాటిలో మనకి సిలబస్లో లేదు కాబట్టి అంతగా ఈ సబ్జెక్ట్ చదివి ఉండరు. కాకపోతే దీంట్లో పార్ట్ ఏలో general studies and mental ability ఉంటుంది, పార్ట్ బిలో general science and general mathematics ఉంటుంది. General studies and mathematics సంబంధించి పార్ట్ ఏ ఏదైతే ఉందో అది కొంత అవగాహన ఉండిద్ది అందరికీ. ఈ జనరల్ సైన్స్ అనేది ఈ స్పెసిఫిక్గా ఈ ఫారెస్ట్ ఎగ్జామ్స్కి వీటికి మాత్రమే సిలబస్లో మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి వీటిని అన్నిటిని సమన్వయంగా పార్ట్ ఏ పార్ట్ బి అన్నిటిలో కూడా రెండు పార్ట్స్లో కూడా యావరేజ్ మార్క్స్ వస్తేనే ఎక్కువ మార్క్స్ మీరు స్కోర్ చేయగలుగుతారు. ఒక దాంట్లో ఎక్కువ మార్క్స్ వచ్చి ఇంకొక పేపర్లో అసలు పూర్తిగా డౌన్ అయిపోయినా కానీ మీరు ఎగ్జామ్లో క్రాక్ చేయడానికి కొంత ఇబ్బంది ఉండిద్ది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక సక్సెస్ఫుల్గా మీరు ఈ ప్రిలిమ్స్ గట్టెక్కడానికి కొన్ని సూచనలు సలహాలు ఇవి, ఈ సిలబస్ని ఎలా రూపకల్పన చేశారు, ఎట్లా చదివితే మీరు గట్టినవ్వగలరు అనే దానికి ఒక చిన్న సలహాలు చెప్తాను. రైట్. అయితే మొత్తం ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది 150 మార్కులకు ఉంటుంది. Part A general studies and mental ability 75 marks, part B general science and general mathematics SSC standard 75 marks, మొత్తం 150 మార్కులకు ఉంటుంది. ఈ 150 మార్కుల్లో ఫస్ట్ ఈ general studies and mental ability గురించి ఐడియా ఉంది చాలామందికి, ఏపీఎస్సి ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ ఐడియా ఉంది, దాని గురించి మళ్ళీ చెప్తాను. ఆ తర్వాత ఇక్కడ కొత్తగా వచ్చినటువంటి సిలబస్ ఏంటంటే దీనికి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ప్రత్యేకంగా చదవాల్సింది, ఈ ఫారెస్ట్రీ ఎగ్జామ్స్కి సంబంధించి ప్రత్యేకంగా చదవాల్సిన సిలబస్ ఏంటంటే ఈ జనరల్ సైన్స్. ఈ జనరల్ సైన్స్లో వచ్చేసరికి first chapter source of energy, దీంట్లో రెన్యూబుల్ సోర్సెస్ అలాగే నాన్ రెన్యూబుల్ సోర్సెస్ వీటి గురించి ఇవ్వడం జరిగింది. ఈ రెన్యూబుల్ సోర్సెస్ అంటే మీకు తెలుసు, సోలారు ఇట్లాంటివన్నీ, వాటర్, హైడ్రో ఎలక్ట్రిక్ ఎనర్జీ ఇట్లాంటివన్నీ రెన్యూబుల్ సోర్స్ ఆఫ్ ఎనర్జీస్ అనమాట. అలాగే non renewable sources coal, petroleum, natural gas ఇట్లాంటివన్నీ నాన్ రెన్యూబుల్ అంటే పునరుత్పత్తి కానివి. సూర్యరశ్మి అనేది పునరుత్పత్తి అయ్యేది అనమాట. వీటి గురించి సోర్స్ ఆఫ్ ఎనర్జీ. ఆ తర్వాత లివింగ్ వరల్డ్. లివింగ్ వరల్డ్ అనేది ఇది అంటే కణాలు, ఒక మనిషి నిర్మాణం కానీ, ఒక జంతువు నిర్మాణం కానీ, ఒక చెట్టు నిర్మాణం కానీ ఎలా జరిగిద్ది అంటే ఫస్ట్ ఒక కణం ఉంటుంది, ఆ కణాలన్నీ కలిసి ఒక కణజాలం అయితే ఆ కణజాలం నుంచి అవయవాలు, అవయవాల నుంచి దేహం, ఇట్లా ఒక స్ట్రక్చరలైజ్డ్ మ్యాన్ అనేది ఏర్పడుతుంది అనమాట. అలా చెట్టు కూడా అంతే. అట్లా ఈ లివింగ్ వరల్డ్ గురించి ఆ మనిషి కానీ చెట్లు కానీ ఈ జీవరాశుల యొక్క నిర్మాణం ఎలా జరిగిద్ది, వాటి యొక్క శ్వాసక్రియ ఎలా ఉంటుంది, అలానే వాటి యొక్క ప్రత్యుత్పత్తి ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి లివింగ్ వరల్డ్ వీటి గురించి ఇవ్వడం జరిగింది. అలాగే ట్రాన్స్పిరేషన్ అండ్ ఎక్స్క్రీషన్ వీటి గురించి ఇదేంటంటే జీవుల్లో మరియు ఈ జంతువుల మొక్కల్లో ఆహారము, పోషక పదార్థాలు ఎలా తీసుకోబడుతున్నాయి, ఆ తీసుకున్న ఈ దేహంలో ఎలా శోషించబడుతున్నాయి, అలానే శోషించిన తర్వాత వాటిని మళ్ళీ ఎలా విసర్జించబడుతున్నాయి, దీని గురించి ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రిషన్ అనే దాని గురించి ఈ కాన్సెప్ట్ ఇవ్వడం జరిగింది. వీటి గురించి కూడా ఇవి ఈ కాన్సెప్ట్లు, ఈ ట్రాన్స్పిరేషన్ అండ్ ఎక్స్క్రిషన్ గురించి కానీ, లివింగ్ వరల్డ్ గురించి కానీ, సోర్స్ ఆఫ్ ఎనర్జీ గురించి కానీ, ఇవన్నీ ఈ సిలబస్ అనేది ఎక్కడి నుంచి తీసుకున్నాడు అనేది దాన్ని మీకు సోర్సెస్ నేను చెప్తాను. ఆ సోర్సెస్ నుంచి చదువుకుంటే ఖచ్చితంగా మీరు ఎగ్జామ్లో గెట్టిన్ అవ్వడానికి, success సాధించడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి పాలు కావాలంటే ఏదో ఆవు దగ్గరకో గేదె దగ్గరికి వెళ్ళాలి, అంతేగాని దున్నపోతు దగ్గరకు ఎద్దు దగ్గరికి వెళ్తే రావు కదా. అట్లా మన ఎగ్జామ్లో success అవ్వాలంటే క్వశ్చన్స్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు, ఈ సిలబస్ అనేది ఎలా ఫ్రేమ్ చేశాడు, దేన్ని, ఏ సబ్జెక్ట్స్ను అంటే ఏ పుస్తకాలని ఆధారంగా చేసుకొని ఈ సిలబస్ ఇవ్వడం జరిగింది అనేది ఆ కీ పాయింట్ మీరు గమనించగలిగితే success అనేది స్ట్రైట్ వేలో పొందగలరు అనమాట. అది దాని ఉద్దేశంతో నేను మీకు చెప్తాను. తర్వాత reproduction, growth and heredity and evolution, పునరుత్పత్తి ఎలా జరిగిద్ది, పెరుగుదల, అలానే వంశపారంపర్యం, వారసత్వం, అలానే వీటన్నిటి గురించి అనమాట. రీప్రొడక్షన్ అండ్ గ్రోత్ గురించి, హెరిడిటీ వారసత్వం వాటి గురించి. తర్వాత natural resources, metals and non metals మీకు తెలుసు ఇవన్నీ. వీటి గురించి కూడా సహజంగా లభించే మెటల్స్ ఏవి, నాన్ మెటల్స్ ఏవి, వాటిని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, ఎలా ఉత్పత్తి చేస్తారు, ఖనిజాలుగా వాటిని సేకరించిన తర్వాత వాటిని ఏ విధంగా ఉపయోగిస్తారు, వాటిని ఓరు నుంచి సేకరించిన తర్వాత వాటిని ఏ విధంగా ప్రాసెస్ చేస్తారనే దాని గురించి. ఆ తర్వాత కార్బన్ కాంపౌండ్స్, కర్బనానికి సంబంధించి. తర్వాత ఎన్విరాన్మెంట్ అండ్ ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ మీకు తెలుసు. ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ అంటే వాయు కాలుష్యం, జల కాలుష్యం, నీటి కాలుష్యం, ఇవన్నీ గురించి కూడా. ఇవి కూడా గ్రూప్ 2 సైన్స్ అండ్ టెక్నాలజీలో వాటిలో చాలామంది చదివే ఉంటారు. Global warming, green house effect, conservation of forest, ఇలాంటివన్నీ. తర్వాత ఎథ్నోబాటనీ, ఇదేంటంటే స్పెషల్గా ఇవి ఏ బుక్స్లో ఉండవు, ఇవి స్పెషల్గా చదవాల్సిందే. వీటి గురించి నేను వీలైతే కొన్ని వీడియోలు కూడా చేస్తాను ఈ 8th చాప్టర్కి సంబంధించి. ఈ రకరకాల మొక్కలు ఇచ్చి వాటి శాస్త్రీయ నామం ఇచ్చి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని గురించి స్పెషల్గా ఎక్కువగా చదవాల్సిన అవసరం లేదు. Medicinal plants and their classification on the base of their use and life span. ఆ మెడిసినల్ ఇక్కడ ఏ అయితే మెడిసినల్ ప్లాంట్స్ ఇచ్చాడో ఆ మెడిసినల్ ప్లాంట్స్ యొక్క ఉపయోగం ఏంటి, అలాగే దాని యొక్క లైఫ్ స్పాన్ ఏంటి, వాటి గురించి మీరు ఇక్కడ అధ్యయనం చేస్తే సరిపోతుంది. పోయినసారి ఎగ్జామ్లో కూడా అదే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పదలుచుకున్న ప్రధానమైన విషయం ఏంటంటే ఈ సిలబస్ అనేది ఎక్కడి నుంచి వాడు రూపకల్పన చేశాడు, ఏ ప్రామాణికమైన పుస్తకాలను ఆధారంగా తీసుకొని రూపకల్పన చేశాడు అని దాన్ని మీకు చెప్తాను. మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ తెలుసు, National Council for Education Research అనేది తెలుసు, సెంట్రల్ సిలబస్లో ఉండేది. ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎన్సీఈఆర్టీ బుక్స్ని పోయినసారి 2019 నుంచి 24 వరకు ఉన్న ఏపీ గవర్నమెంట్లో ఎన్సీఈఆర్టీ బుక్స్ని ట్రాన్స్లేషన్ చేసి, అంటే పూర్తిగా కాదు, అన్ని చాప్టర్స్ని కాదు, కొంతవరకు దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. ఆ సిలబస్ని అడాప్ట్ చేసుకొని తెలుగులో వాళ్ళు మన ఏపీ స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్కి ఇది 85% కవర్ అయ్యిద్ది అనమాట. అది మీకు ఎలాగా ఒకసారి చూపిస్తాను. రైట్, ఇది జ్యోతిర్మయం స్టడీ సర్కిల్కి సంబంధించి వాట్సాప్ ఛానల్. ఈ వాట్సాప్ గ్రూప్లో ఒకసారి ఈ కంటెంట్ అంతా నేను ఒకసారి ఇవాళ పంపించాను.
ఇక్కడ మీరు ఇందాకలా ఏదైతే మీకు సిలబస్ చెప్పానో life process, 1 minute, living world అని ఉంది కదా సెకండ్ చాప్టర్. ఆ సెకండ్ చాప్టర్ అనేది ఈ 10th class, ఇది 10th class NCERT సిలబస్ని ఏపీ ఎస్సీఈఆర్టీ సిలబస్ కింద వీళ్ళు ట్రాన్స్లేషన్ చేశారు. ఈ లైఫ్ ప్రాసెస్ సెకండ్ చాప్టర్ అనేది 10th క్లాస్లో ఈ 5th chapter కింద కవర్ అవుతుంది. అదేవిధంగా నియంత్రణ అండ్ సమన్వయం, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్, అది కూడా దీంట్లో ఇంటర్నల్గానే ఉంటుందన్నమాట. How to organisms reproduce, దీని గురించి కూడా నేను రాశాను. ఒక నిమిషం. 10th క్లాస్లో ఇది 7th chapter. మన FBO ABO సిలబస్లో 4th chapter ఏదైతే ఉందో అది ఈ 7th chapter కింద కవర్ అవుతుంది అనమాట. రైట్. అదేవిధంగా ఈ అనువంశికత హెరిడిటీ అనేది కూడా 4th చాప్టర్లో పార్ట్ బిగా ఉంది కదా సిలబస్లో, అది కూడా ఇక్కడ కవర్ అవుతుంది. పర్యావరణం ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నాం ఎన్విరాన్మెంట్ అండ్ ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అది ఈ 13th చాప్టర్లో కవర్ అవుతుంది. ఇట్లా 13th chapter అనేది ఈ సిలబస్లో ఉన్న సెవెంత్ చాప్టర్తో లింక్ అవుతుంది. హెరిడిటీ అనేది సిలబస్లో ఉన్న 4th చాప్టర్తో లింక్ అవుతుంది. అలానే ప్రత్యుత్పత్తి రీప్రొడక్షన్ అనేది ఇది కూడా 4th చాప్టర్తో లింక్ అవుతుంది. అలానే control and coordination life process ఇది అనేది FOREST BEAT OFFICER సిలబస్లోని సెకండ్ చాప్టర్ తోటి లింక్ అవుతుంది అనమాట. అలాగే ఇది 10th class biology syllabus, right. అదేవిధంగా 8th క్లాస్లో కూడా కొన్ని కొన్ని చాప్టర్స్లో ఉన్న చాప్టర్స్ మన FBO ABO నోటిఫికేషన్కి సంబంధించిన సిలబస్లో డైరెక్ట్గా యాప్ట్ అవుతాయి అనమాట. వాయు కాలుష్యం ఇది 7th chapter ఏదైతే ఉందో దానికి సరిపోతుంది. అలానే conservation of plants and animals ఇది కూడా మన ఈ హెరిడిటీ, లివింగ్ వరల్డ్ వాటిలో సరిపోతుంది. అలానే reaching the age of adolescence ఇది కూడా రీప్రొడక్టివ్ సిస్టమ్ ఉంది కదా దానికి ఆ సిలబస్కి మ్యాచ్ అవుతుంది అనమాట. ఇది యాక్చువల్గా ఇది 8th క్లాస్లో సెకండ్ సెమిస్టర్, ఇది 8th class first semester. కణ నిర్మాణం లివింగ్ వరల్డ్కి సంబంధించి సరిపోతుంది. మైక్రో ఆర్గానిజమ్స్ ఇది కూడా లివింగ్ వరల్డ్లోనే సరిపోతుంది అనమాట. రైట్. రీప్రొడక్షన్ సిస్టమ్ 8th క్లాస్లో యాక్చువల్గా 8th క్లాస్లో 7th క్లాస్లో స్టార్ట్ అయ్యిద్ది. రీప్రొడక్టివ్ సిస్టమ్ కానీ ట్రాన్స్పిరేషన్ కానీ ఎక్స్కర్షన్ కానీ ఇవన్నీ కూడా 7th 8th 9th 10th అట్లా 7th 8th 9thలో బేసిక్స్ ఇచ్చి 10th క్లాస్లో దాంట్లో పూర్తి స్థాయి సిలబస్ని కొంచెం డెప్త్గా ఇవ్వడం జరిగింది అనమాట. రైట్. ఇక్కడ 8th క్లాస్లో కొన్ని టాపిక్స్ కవర్ అయినాయి, 10th క్లాస్లో కొన్ని టాపిక్స్ కవర్ అయినాయి. అట్లనే తర్వాత చూద్దాం. ఇది 9th class అనమాట. మొక్కల్లో పోషణ, ఈ మొక్కల్లో పోషణ అనేది అది కూడా సిలబస్లో కవర్ అవ్వడం జరిగింది చూడండి.
థర్డ్ చాప్టర్ ఏదైతే ఉందో ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రిషన్ ఏదైతే ఉందో ఈ థర్డ్ చాప్టర్ అనేది ఈ 9th క్లాస్లో ఈ ఫస్ట్ చాప్టర్లో ఉన్న సిలబస్ తోటి యాప్ట్ అవుతుంది, మ్యాచ్ అవుతుంది, సరిపోతుంది. సెకండ్ చాప్టర్ కూడా ఈ ఉష్ణము, యాసిడ్స్, బేసిస్, భౌతిక రసాయన మార్పులు, ఇదే ఈ మూడు చాప్టర్లు అనేది 9th క్లాస్లో ఉన్న ఈ సిలబస్ ఈ మూడు చాప్టర్లు మనకి ఏబిఓకి ఏం ఉపయోగపడవు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి, అది వదిలేసుకోండి. ఆ తర్వాత మొక్కల్లో శాస్త్రక్రియ డైరెక్ట్గా సిలబస్లో ఏదైతే ఉందో దాన్నే ఇక్కడ ఎత్తి రాసింది అనమాట. ఇది ఇండెక్స్ నేను తీసుకున్నా. ఒకసారి మీరు ఈ బుక్ను తిరిగేసినప్పుడు సిలబస్లో సబ్ టాపిక్స్లో FBO సిలబస్లో సబ్ టాపిక్స్లో ఏదైతే ఇచ్చిందో అదే ఈ బుక్లో ఉంటుందన్నమాట. మొక్కలు మరియు జంతువుల్లో రవాణా, మొక్కలు జంతువుల రవాణా అనేది ఇక్కడ యాజ్ it is ఇచ్చిండు. Transportation in plants and animals, transportation in human, composition and function of blood, clotting of blood ఇది. ఆ తర్వాత excretion in animals, nervous system, hormones in human reflexive action, ఇవన్నీ యాజ్ it ఈస్గా ఇక్కడ నుంచే తీసుకోవడం జరిగిందనమాట. తర్వాత 7th క్లాస్లో కూడా రీప్రొడక్షన్ ఇన్ ప్లాంట్స్ ఇది కూడా సరిపోతుంది. మోషను అండ్ టైం ఇది, అలానే ఎలక్ట్రిక్ కరెంటు it's effect ఇది అవసరం లేదు, లైట్ కూడా అవసరం లేదు. అవర్ లైఫ్ లైన్ ఇది కూడా ఉపయోగపడిద్ది. వేస్ట్ వాటర్ స్టోరీ ఇది ABO సిలబస్లో ఉన్న FBO సిలబస్లో ఉన్న 7th క్లాస్కి 7th చాప్టర్కి సరిపోతుంది అనమాట. ఈ విధంగా 7th నుంచి 10th వరకు ఉన్న బయాలజీ టెక్స్ట్ బుక్స్ ఈ మూడు తీసుకొని మీరు చదవగలిగితే వీటిలో ఈ సెకండ్ పేపర్లో యాక్చువల్గా సెకండ్ పేపరే మీకు డిసైడింగ్ అనమాట. ఎందుకంటే ఇదే కొత్త సబ్జెక్ట్ కాబట్టి మిగతా జనరల్ స్టడీస్, మ్యాథ్స్ అందరికీ కొంత ఐడియా ఉంటుంది. ఆల్రెడీ వేరు వేరు ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఆ సిలబస్ని చదివి ఉంటారు. కాబట్టి దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే తర్వాత మెయిన్స్లో కూడా మీకు ఉపయోగపడుతుంది. అలానే మీ విజయం అనేది సునాయాసంగా సాగుతుందని తెలియజేస్తున్నా. అందులో ఇటీవల కాలంలో గవర్నమెంట్ మారిన తర్వాత పేపర్ సెట్టింగ్ కూడా చాలా మార్చడం జరిగింది. అది వరకు నార్త్ ఇండియాకి సంబంధించి రకరకాల యూనివర్సిటీస్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పేపర్ సెట్టింగ్ అనేది ఈ సెట్టింగ్ని చూస్తే మన లోకల్ వాళ్ళే తయారు చేస్తున్నట్టు అర్థమైంది. క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా అడుగుతున్నాడు. కాబట్టి ఎక్కువసార్లు రివిజన్ చేసి ప్రిసిషన్గా తక్కువ కంటెంట్ చదివిన వాళ్ళు, రకరకాల బండ బుక్కులు వేసుకొని 4-5 బుక్కులు చదవకుండా ఒక్క బుక్నే 2-3 సార్లు రివిజన్ చేసిన వాళ్ళు, కాన్సెప్ట్ మీద మంచి అవగాహన ఉన్న వాళ్ళు, ఏ క్వశ్చన్ ఇచ్చినా కానీ స్ట్రైట్గా కరెక్ట్గా ఆన్సర్ పెట్టగలిగే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్యాటర్న్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా విజయం సాధించగలరు అనమాట. అది వరకు లాగా assertion and reasons and questions అవన్నీ తక్కువ ఇస్తుండు, సింగిల్ లైన్ క్వశ్చన్సే ఎక్కువ ఇస్తుండు. ఇటీవల కాలంలో ఈ ఫారెస్ట్ సంబంధించి FRO exam జరిగింది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఎగ్జాము. దాంట్లో అడిగిన క్వశ్చన్సే మీకు ఉదాహరణ అనమాట. ఇది యాక్చువల్గా FBO ABO అనేది జూనియర్ అసిస్టెంట్ క్యాడరు, FRO అనేది గెజిటెడ్ క్యాడర్. గెజిటెడ్ క్యాడర్లోనే ఈ ఫారెస్ట్ సంబంధించి చూడండి ఎంత simple basic single line questions అడిగిండు. తెలుగు ప్రజల కోసం ఉమ్మడి రాష్ట్రం కావాలని చేసిన ఉద్యమాన్ని ఏమంటారు? విశాలాంధ్ర ఉద్యమం.
ఆంధ్ర మహిళా సభను ఎవరు స్థాపించారు? దుర్గాబాయి దేశ్ముఖ్. మన్యం వీరుడు అని ఏ స్వాతంత్ర సమరయోధుడిని అంటారు? అల్లూరి సీతారామరాజు. 1933లో ఆంధ్రాలో జరిగిన రైతు ఆందోళనలు కింది వాళ్ళు ఎవరు నాయకత్వం వహించారు? ఇట్లా ఎన్జి రంగా గారు. ఇట్లా అన్నీ కూడా చాలా సింపుల్ క్వశ్చన్స్ అడుగుతుండు. కాబట్టి మీరు 4-5 బుక్కులు చదవకుండా సిలబస్కి రిలేటెడ్ లేని బుక్స్ ఇవన్నీ చదువుకోకుండా, వాస్తవానికి ఇలా మీకు ఎవరు చెప్పరు, ఎందుకంటే వాళ్ళు దీన్ని చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనో లేకపోతే రకరకాలుగా అనుకుంటారు. కానీ యాక్చువల్ సోర్స్ ఆఫ్ సిలబస్ క్రియేషన్ని మీకు చాలా తక్కువ మంది చెప్తారు. దీన్ని మీరు గమనించగలిగితే ఈజీగా మీరు విజయం సాధించవచ్చు అని నా అభిప్రాయం. కాబట్టి ఈ విధంగా చదవండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి కానీ, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించి కానీ ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అలానే ఈ వీడియో ఫస్ట్ కామెంట్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసమే ఒక వాట్సాప్ గ్రూపు క్రియేట్ చేశాము. ఆ గ్రూపు లింక్ అక్కడ ఇస్తాను, దాని ద్వారా దాంట్లో జాయిన్ అవ్వచ్చు. అలానే టెలిగ్రామ్ లింక్ కూడా ఇస్తాను, వాటిలో జాయిన్ అవ్వచ్చు. మన ఈ జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్ సంబంధించి యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా, YouTube channel, WhatsApp channel, WhatsApp group link కూడా ఇస్తాను. ఎవరైతే వీటికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఉపయోగపడుతుంది అనుకుంటే వీటిలో జాయిన్ అవ్వాల్సిందిగా మనవి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేస్తే టచ్లో ఉంటాను. Thank you very much.